జరగబోతున్న ఎడ్ల పరుగు ప్రదర్శనకు
20,000 రూపాయలు
మూడవ బహుమతి 16,000 రూపాయలు దేవరపల్లి గ్రామ సచివాలయ వాలంటీర్స్ వారి ఆర్థిక సాయంతో, నాలుగవ బహుమతి 14,000 రూపాయలు గుడిపల్లి మురళీకృష్ణ తండ్రి ఆదినారాయణ వారి ఆర్థిక సాయంతో, ఐదవ బహుమతి 12,000 రూపాయలు కోటాన వెంకటరమణ ఎల్ఎస్ ఏజెంట్ వారి ఆర్థిక సాయంతో, ఆరవ బహుమతి 10,000 రూపాయలు బల్లిపూడి అప్పారావు చలపతి సత్యనారాయణ వారి ఆర్థిక సాయంతో.
ఫోన్ చేసి అడుగా.
ఎందుకే?
అత్త అత్త చూస్తుంది చెప్పే.
ఏడవ బహుమతి 8,000 రూపాయలు
నువ్వు ఫోన్ తేలేదండి, ఫోన్ తేలేదా? నేను చెప్తాను రా.
బహుమతి 6,000 రూపాయలు బంధం బత్తుల నాగేశ్వరరావు దేవరపల్లి విఆర్ వారి ఆర్థిక సాయంతో, తొమ్మిదవ బహుమతి 4,000 రూపాయలు కొల్లూరు అప్పారావు వారి ఆర్థిక సాయంతో, 10వ బహుమతి 2,000 రూపాయలు కొల్లూరు అప్పారావు వారి ఆర్థిక సాయంతో ఈ యొక్క ఎడ్లపల్లి బహుమతుల ఆర్థిక సాయాన్ని ఇవ్వడం జరిగింది.
తిప్పే
రెండో రౌండ్ పూర్తి అవడం జరుగుతుంది. నెక్స్ట్ బండి రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం. బండి వెంకట్రావు రెడీ ఉండాలి. నెక్స్ట్ బండి. బండి వెంకట్రావు ఎడ్లు తీసుకొచ్చేయాలి. గండి వెంకట్రావు నెక్స్ట్ బండి రెడీ ఉండాలి. తర్వాత బండి శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి రెడీ ఉండాలి. తర్వాత బండి వారాజు
టైలర్ ఎద్దు పడిపోయింది కదా, ఎవరిది? వస్తాను అడిగి.
మూడో రౌండ్ పూర్తి చేసుకొని వస్తుంది.